హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి 20 జూలై 2025 రోజైతే ఈరోజు వీడియో తీస్తున్నాను. ఈ కార్ వచ్చేసి 2012 Model Wagon R VXi కార్ని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు మీ ముందుకు 2012 Model maroon colour వేగనార్ని తీసుకురావడం జరిగింది. వెహికల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. స్క్రీన్ కానీ, ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి వెహికల్కి. 60-70% టైర్లు అవుతున్నాయి. Non accident vehicle. Four power windows ఉంటాయి వెహికల్కి. కేవలం 72,000 మాత్రమే తిరిగింది. స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది. మాన్యువల్ కార్, ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, ఏసీ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఫ్లోర్ మ్యాటింగ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ ఫైబర్ ఉంటుంది. Wagon R VXi. ఇది మన నెంబర్. ఎక్కడ రస్ట్ కానీ రావడం కానీ, నా యాక్సిడెంట్ కానీ, పీసులు మారడం కానీ ఏం లేదు బండికి. చాలా బాగుంది. Second owner vehicle, non accident vehicle, petrol vehicle. Mileage కూడా చాలా మంచిగా ఇస్తుంది. మీ పిల్లర్స్ కూడా చూడండి, ఎక్కడ యాక్సిడెంట్ అయితే లేదు. ఆల్ పిల్లర్స్ ఇట్లనే ఉంటాయి. లెదర్ సీటింగ్ ఉంది. టోటల్ వెహికల్ చాలా మంచి కండిషన్లో ఉంది. ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఉంది. మంచి వెహికల్. స్క్రీన్ కూడా ఉంది మనకు. రివర్స్ కెమెరా ఉంది. ఎక్కడ నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా బాగుంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి కోరుట్లలో అవుతుంది ఫ్రెండ్స్, జగిత్యాల డిస్ట్రిక్ట్, ఏపీ, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇంకా వెహికల్ ఇంజన్ కూడా చూద్దాం మనం ఒకసారి. ఇప్పటివరకు ఇది ఇంజన్ ఓపెన్ కాలేదు. చాలా బాగుంది చూడండి. నాన్ యాక్సిడెంట్, రస్ట్ రావడం కానీ ఏం లేదు వెహికల్కి. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి జగిత్యాల డిస్టిక్, తెలంగాణ, కోరుట్లలో అయితే వెహికల్ ఉంది. మనం ఫోన్ నెంబర్ వచ్చేసి 7386251384, Roland Cars. ఇక వెహికల్ ప్రైస్ వచ్చేసి 2,45,000 అయితే చెప్తున్నాము. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు, దీంట్లో బార్గెనింగ్ కూడా ఉంటుంది. మీరు ఇక్కడికి వెహికల్ దగ్గరికి వచ్చి చూసి, ట్రయల్ కొట్టి బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. 2012 Model VXi Wagon R ఒక 2,45,000 అయితే ప్రైస్ ఉంది.